జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. Hindu Vahini channel వీక్షిస్తున్నటువంటి సనాతన ధర్మ అనుయాయులందరికీ కూడా నర్మదా నది పుష్కర యొక్క విశేషాలతోటి మీ ముందుకు ఈవేళ రావడం జరిగింది. అసలు పుష్కరము అంటే ఏంటి అంటే గాలి, నీరు, ఆకాశము, భూమి, అగ్ని, వీటిని పంచభూతములు అని చెప్పి పిలుస్తాం. ఈ పంచభూతములన్నీ కలిపి ఒక రూపంగా తయారయ్యి ఒక మహర్షి రూపంలో శివుడి గురించి తపస్సు చేస్తారు. ఆయన పేరే తుందిలుడు. ఈ తుందిలుడు అనేటువంటి మహర్షి తపస్సు చేసి శివుడు ప్రత్యక్షం కాగానే నీ కోరిక ఏమిటయ్యా అని చెప్పి అడిగితే, నేను ఎప్పుడూ నీలోనే వసించాలి, నివసించాలి అని చెప్పి కోరుకుంటాడు. అందుకనే శివుడు 5 లింగాల రూపంలో మనకు ఉద్భవించారు. పంచభూత లింగాలు. కంచిలో పృథ్వీలింగం అని, జంబుకేశ్వరంలో జలలింగం అని, తిరువన్నామలైలో తేజోలింగం అని, శ్రీకాళహస్తి వాయులింగం అని, చిదంబరంలో ఆకాశలింగం అని చెప్పి 5 లింగాలుగా ఈశ్వరుడు ఆవిర్భవించడం జరిగింది. ఈ పంచభూతాలన్నింటినీ అంటే అన్నింటినీ అన్నింటికీ ఇయ్యగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు కాబట్టి ఈయన్ని పుష్కరుడు, పుష్కలంగా ఇవ్వగలిగినటువంటి వాడు అని పిలిచారు పుష్కరుడు. ఈ పుష్కరుడు పరమేశ్వరుడు దగ్గర ఉండగా బ్రహ్మదేవుడు పరమేశ్వరుని అడిగట, సృష్టి అంతటిని కూడా సృష్టించడానికి ఈ యొక్క ఐదింటి యొక్క శక్తి కావాలి కాబట్టి ఈ పుష్కరుణ్ణి నా దగ్గరికి పంపించమని చెప్పి ఆయన అడిగితే వెంటనే పరమేశ్వరుడు అనుగ్రహించాడు. ఆయన అనుగ్రహంతో పుష్కరుడు బ్రహ్మ వద్దకు చేరుకున్నాడు. బ్రహ్మ యొక్క అధీనంలోకి ఈ పంచభూతాలు కూడా చేరుకున్నాయి. అయితే కొంతకాలం అయిన తర్వాత బుద్ధికి కారకుడైనటువంటి బృహస్పతి అడిగట, ఈ పంచభూతాలని నాకు ఇవ్వమని చెప్పి. పుష్కరుడు వెళ్ళడానికి నిరాకరించాడు. అయితే వీరిద్దరికీ కూడా అనుకూలంగా ఉండేలాగా సంవత్సరానికి ఒకసారి నీ వద్దకి పంపిస్తాను. అంటే నువ్వు ఏ నదిలో అయితే ఉంటావో 12 రాసుల్లోనూ 12 నదుల్లోకి వెళ్ళినప్పుడు నువ్వు బృహస్పతిగా అందరికీ బుద్ధిని ఇవ్వడం కోసం అని చెప్పి అడిగావు కాబట్టి ఏ నదిలో అయితే అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక పుష్కర కాలం అంటే 12 నెలల కాలం, 12 సంవత్సరాలు 12 నదుల్లో స్నానం చేసినటువంటి వాళ్ళకి ఆ ఫలితాన్ని అందించేలాగా ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు బ్రహ్మగారు. ఆ ప్రకారంగానే ఏం జరుగుతుందంటే మేషరాశిలో పుష్కరుడు ప్రవేశించినప్పుడు గంగా నదిలో ఉంటాడు ఈ బృహస్పతి పుష్కరుడితో కలిపి. మొదటి 12 రోజులు, చివరి 12 రోజులు, మిగిలినటువంటి సంవత్సర కాలం అంట. అంటే ఈ సంవత్సర కాలంలో మధ్యాహ్నంలో ఉండేటువంటి ఘడియలు, 2 ఘడియల కాలం ఏదైతే ఉందో ఆ మధ్యాహ్న కాలంలో 2 ఘడియలు మాత్రమే ఆయన నివసిస్తారు. ఈ విధంగా ఒప్పందం జరిగింది. ఆ ప్రకారంగా మనకి మేషరాశిలో ప్రవేశించినప్పుడు గంగానది పుష్కరాలు, తదుపరి వచ్చినటువంటి వృషభ రాశిలో, ఇప్పుడు వృషభ రాశిలో ప్రవేశిస్తాడు బృహస్పతి. ఈ నెల 31వ తారీఖుని, ఈ నెల 1వ తారీఖుని, మే నెల 1వ తారీఖుని మధ్యాహ్నం 1 గంటకి పుష్కరుడు ప్రవేశిస్తాడు ఆ నదిలోకి. ఏ నది అది? నర్మదా నది. అంచేత నర్మదా నది పుష్కరాలు. అసలు పుష్కర కాలంలో చేయవలసినటువంటి ప్రధాన విధి ఏంటి అంటే స్నానము. ఆ నదిలో సంకల్పపూర్వకంగా చక్కగా స్నానం చేసుకోవాలి. రెండవది ఏంటి? స్నానం చేయడం కాకుండా రెండవది ఏం చేయాలంటే పితృతర్పణాలు ప్రధానంగా ఇవ్వాలి. పితృదేవతల ప్రీతి కొరకు ఇక్కడ దాన ధర్మాధికాలు చేయాలి. ఇవి మనం పుష్కర కాలంలో నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు. సరే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చినటువంటిది ఏంటంటే నర్మదా నది. నర్మదా నది గురించి, నర్మదా నది ఎక్కడ పుట్టింది, ఏమిటి, ఈ నది యొక్క విశేషం ఏమిటి అనేటువంటిది మనం చూద్దాం. అసలు నర్మదా నది యొక్క ముందు పురాణ ప్రాశస్త్యాన్ని గురించి చూద్దాం. కూర్మ పురాణం అనేటువంటి పురాణంలో నర్మదా నది యొక్క ప్రాశస్త్యం ఉంది. నర్మదా నది అన్నింటిలో కూడా శ్రేష్టమైనటువంటి నది. అయితే ఈ యొక్క కూర్మ పురాణంలో రుద్రుని యొక్క శరీరం నుంచి వెలువడింది. అంటే ఆయన తాండవం చేసినప్పుడు, తాండవం జరుగుతుండగా ఆయన ఒంటికి పట్టినటువంటి చెమట బిందువుల నుంచి అమ్మవారు వచ్చినట్లుగా మనకి కూర్మ పురాణంలో తెలియజెప్తోంది. అయితే ఈ జంగమ స్థావర రూపమైనటువంటి సర్వప్రాణుల్ని రుద్రుని యొక్క శరీరం నుంచి వచ్చింది కాబట్టి జంగమ రూపంలో ఉన్నటువంటి, స్థావర రూపంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రాణుల్ని తరింపు చేసేవంటి నది ఇది.
గంగ కురుక్షేత్రంలోను, కురుక్షేత్రంలో సరస్వతి, కనకల పర్వతంలో గంగా కూడా పవిత్రమైనటువంటిది. అయితే నర్మదా నది గ్రామంలో కానీ అరణ్యంలో కానీ ఎక్కడ ప్రవహించినా ఆ ప్రాంతం అంతా కూడా పవిత్రమైనటువంటిదే. ఇక 3 రోజులు సేవిస్తే సరస్వతి నది జలము, 7 రోజులు సేవిస్తే యమునా నది జలము మనకి ఫలితాన్ని ఇస్తాయి. ఏ నది అయినా కూడా అక్కడ ఉండి సేవించినటువంటిది. గంగా తక్షణమే ఫలితం ఇస్తుంది వెంటనే. అంటే గంగా నది పూజ చేసి గంగలో స్నానం చేస్తే వెంటనే మనకి పవిత్రతని కలగజేస్తుంది. కానీ నర్మదకున్న ప్రత్యేకత ఏంటంటే నర్మదా నదిలో స్నానం కూడా చేయక్కర్లేట. నర్మదా నదిని చూస్తే చాలు, కేవలం చూస్తే మనల్ని పవిత్రవంతం చేసేవంటి నది ఏది అంటే అది నర్మదా నది. ఇది విశేషం. అంటే మిగిలినటువంటి ఈ శక్తి మిగిలినటువంటి ఏ నదికి కూడా లేదు. ఇది ఎక్కడ పుట్టింది అంటే కళింగ దేశంలో. అంటే అప్పుడు కళింగ దేశం అని పిలుస్తారు. ఇప్పుడు మనకి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి అమరకంటక్ అనేటువంటి ప్రాంతంలో ఈ నది ఉద్భవించింది, పుట్టింది, జనించింది అనమాట. అయితే ఈ నదికి ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే సరస్వతి గంగా నదిలో అయితే స్నానం చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో అటువంటి ఫలితాన్ని నర్మదా నది ఇస్తుంది, సమానమైనటువంటి ఫలితం ఇస్తుందని చెప్పి సాక్షాత్ పరమేశ్వరుడే మనకి తెలియజెప్పినట్లుగా కూర్మ పురాణంలో చెబుతోంది. నర్మదా నది ఎందలి నురుగుతో కూడినటువంటి కెరటములను పవిత్ర జలమును శిరస్సు మీద చల్లుకుంటే చాలు సమస్తమైనటువంటి పాపములు తొలగిపోతాయి అని చెప్పి పరమేశ్వరుడు ఆజ్ఞ. నర్మదా నదికి కుడివైపున సంగమేశ్వరుడు అనేటువంటి తీర్థం ఉంది. ఈ తీర్థంలో స్నానం చేస్తే సకల యజ్ఞాలు చేసినటువంటి ఫలితం లభిస్తుందట. అలాగే ఉత్తరం వైపున శుభప్రదమైనటువంటి తీర్థం ఉంది. ఇక్కడ సూర్యదేవాలయం ఉంది. ఇక్కడ స్నానం చేస్తే అక్షయ ఫలితం వస్తుంది. అక్షయ కాలం పాటు మనం నదీ స్నానం చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో అటువంటి ఫలితాన్ని లభిస్తుంది. సూర్యలోకానికి చేరుకుంటారు. ఇక నర్మదా నదికి ఎడమ వైపున కామతీర్థము. ఈ తీర్థంలో కానీ స్నానం చేస్తే, అంటే ఇక దీనికి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే మన్మధుడు ఇక్కడ తపస్సు చేశాడు శ్రీ మహావిష్ణువు గురించి, అందుకని దీనికి కామతీర్థము అని పేరు వచ్చింది. ఇక్కడ స్నానం చేస్తే సౌందర్యవంతమైనటువంటి రూపం వస్తుంది. తర్వాత రుద్రలోకంలోకి చేరుకుంటారట. ఏరండి నర్మదా అనేటువంటి 2 నదులు ఉన్నాయి. ఈ నదుల సంగమ స్థానం చాలా విశేషమైనటువంటిది. అక్కడ ఒక రోజంతా ఉపవాసం చేసి సంకల్పం చేసుకుని నదీ స్నానం చేస్తే మనకు వచ్చేవాడి ఫలితం ఏమిటంటే బ్రహ్మహత్యా పాపాన్ని తొలగింపజేస్తుందట.
నర్మదా మరియు సముద్రం ఈ రెండు, అంటే నర్మదా నది సముద్రంలో కలిసేటువంటి స్థలం ఏదైతే ఉందో దాన్ని సంగమ స్థలాన్ని జమదగ్నము అని పేరు, జమదగ్ని మ అని పేరట. అయితే ఇక్కడ స్నానం చేస్తే అశ్వమేధయాగాన్ని చేసిన దానికి 3 రెట్లు ఫలితాన్ని పొందుతారు. అటువంటి విశేషమైనటువంటిది నది. ఈ నది చాలా శ్రేష్టమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, విస్తారమైనటువంటిది, మూడు లోకాల్లోనూ కూడా ముల్లోకాల్లోనూ కూడా ప్రసిద్ధి చెందినటువంటి నది ఇది. అయితే స్కాంద పురాణంలో కూడా ఒక వివరణ ఉంది ఈ నర్మదా నది గురించి. ఏమిటయ్యా అంటే నర్మదా నది పార్వతీదేవి చెమట వల్ల పుట్టిందని, శివుడి యొక్క చెమట నుండి పుట్టింది అని చెప్పి రెండు రకాల పుట్టుకలు కూడా ఇందులో మనకి చెప్పబడుతున్నాయి. ఈ నది చాలా సౌందర్యవంతమైనటువంటి ఒక స్త్రీ రూపాన్ని ధరించి తిరుగుతోందట. అలా తిరుగుతుంటే దేవతలు చూచి మోహించి ఈ నది వెనకాలే వెళ్ళారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత నది అక్కడ మాయమైపోయి, అదే నది స్త్రీ రూపంలో ఉన్నటువంటి నది మాయమైపోయి మరలా కొంత దూరంలో కనిపించింది. ఎత్తుపల్లాల్లో, కొండల మీద అన్ని చోట్ల కనిపిస్తుంటే వీళ్ళు తిరిగి తిరిగి చివరికి ఏంటంటే నర్మదా నదిని పొందాలి అనేటువంటి ఉద్దేశంతో ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళారట. ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు, ఆ నర్మదా నదిని ఇచ్చి వివాహం చేయమని చెప్పి, స్త్రీ రూపంలో ఉన్నటువంటి నర్మదా నదిని. అయితే వెంటనే ఈశ్వరుడు అన్నట్ట, ఈయన ఈ నది 1000 దివ్య సంవత్సరాలు మీరు తపస్సు చేసినప్పటికీ కూడా ఈ నదిని ఒక మహాపురుషుడికి ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పి శివుడు చెప్పినటువంటి వాడే వాళ్ళని ఊరడించి వెనక్కి పంపించేశాడు. దేవతలు ఆశ్చర్యపోయారు, ఈ కన్య ఏమిటి ఇంత అందంగా ఉంది అని చెప్పి. అయితే పినాకపాణి స్వయంగా చెప్తున్నట్ట, ఈవిడ మిమ్మల్ని అందరినీ చూసి, ఈ నదీ తల్లి మిమ్మల్ని అందరినీ చూసి నవ్వింది, పరిహాసం చేసింది, హాసమును ఇచ్చింది కాబట్టి, అంటే ఆనందాన్ని ఇచ్చింది కాబట్టి ఈవిడ నర్మద, ఆనందమును పరిహాసాన్ని ఇచ్చినటువంటిది. అంటే మనందరికీ కూడా ఆ నదిలో స్నానం చేస్తే మనకి ఏమిస్తుంది అంటే సంతోషాన్ని తప్పనిసరిగా ఇస్తుంది. నర్మదా నది అంటే పరిహాసము చేసినటువంటిది అని అర్థము. అలాగే శివుడు 7 కల్పముల వరకు, అంటే 7 కల్పములు పూర్తయ్యే వరకు కూడా నీకు అంటే మరణం అనేటువంటి ఉండదు. అందుకని ఈ నర్మదా నది ఏంటి? జీవనది, ఎల్లప్పుడూ కూడా ప్రవహిస్తూ మనకి కనబడుతూ ఉంటుంది. అంచేత ఈవిడ అమృత అని చెప్పి కూడా అమృతమైనటువంటి నదిగా కూడా చెబుతున్నారు. ఇక దేవదేవుడైనటువంటి శివుడు శీలవతి శుభస్వరూపురాలు అయినటువంటి ఈ నర్మదా నదిని సముద్రుడికి ఇచ్చి భార్యగా ఇచ్చారు. అంచేత అంతటా నురుగు, ఎక్కడ చూసినా ఈ నది ఎక్కువగా నురుగును కలిగి ఉంటుందట. అంటే నవ్వుని, కాంతిని కలిగినటువంటి నర్మద భర్త అయినటువంటి సముద్రంలో ప్రవేశించింది. అలా బ్రహ్మకల్పంలో పూర్వం మహేశ్వరుడి నుంచి జన్మించినటువంటి నది ఈ యొక్క నర్మదా నది. ఇక్కడ పరమేశ్వరుడి నుంచి ఉద్భవించింది కాబట్టి ఈవిడ రుద్రకన్య అయింది. చంద్రుని యొక్క పుత్రికగా కూడా భావించబడుతోందిట. అయితే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి అమరకంటక్ అనేటువంటి ప్రాంతంలో ఈ నది పుట్టింది. ఈ నర్మదా నది దగ్గరే నదితో పాటు జుహీలా, సోన్ అనేటువంటి నదులు కూడా పుట్టాయి. అయితే నర్మదా నదికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, నర్మదా నది చుట్టూ మనకంటే ఒక చోట నుంచి ఒక చోటకి తిరిగితే అలా మొత్తం 2400 కిలోమీటర్లు. ఎక్కడి నుంచి నర్మదా నది ఎక్కడైతే సముద్రంలో కలుస్తుందో ఆ ప్రాంతం, నర్మదా నది ఉత్తర గట్టు నుంచి ప్రారంభించి నర్మదా నది సముద్రంలో కలిసేటువంటి ఈ యొక్క సంగమ క్షేత్రం, దాని పేరు బోచ్ అనేటువంటి నదీ స్థానం. పరమశివుడు ఈ యొక్క నది కలిసేటువంటి స్థానం బరూచ్ అనేటువంటిది, బోచ్చు బరూచు అలా పిలుస్తారు. ఈ స్థానంలో కలుస్తుంది సముద్రంలో. ఆ కలిసినటువంటి స్థానం దగ్గర నుంచి మళ్ళీ తిరిగి ఈ గట్టుకొచ్చి, యువతల పక్క గట్టుకొచ్చి చుట్టూ ప్రదక్షిణం చేస్తే మొత్తం అది 2400 కిలోమీటర్ల స్థానం. దీన్నే ఏమంటారంటే నర్మదా పరిక్రమము అని పిలుస్తారు. మధ్యలో నదిలో స్నానం చేస్తూ, పుణ్యక్షేత్రాల్లో స్నానం చేస్తూ తిరిగి వచ్చి మళ్ళీ ఈ నర్మదా ఎక్కడైతే పుట్టిందో అక్కడికి రావడానికి 2400 కిలోమీటర్లు పడుతుంది. దీన్ని నర్మదా పరిక్రమం అంటారు. 4 సంవత్సరాల కాలం పడుతుందట. అలా చేయడం చాలా విశేషం ఇక్కడ నర్మదా పరిక్రమం. నర్మదా పుట్టినటువంటి స్థలం గురించి చూద్దాం. నర్మదా పుట్టినటువంటి స్థలం అమరకంటక్. ఇక్కడ 1060 మీటర్ల ఎత్తులో ఒక కొండ ఉందట. ఈ కొండ మీద నర్మదా నది జన్మించింది. దాంతోపాటు జాహిలా, సోన్ అనేటువంటి నదులు కూడా వచ్చాయి. వీటికే సావిత్రి, గాయత్రి అని చెప్పి పేర్లు పెట్టుకుంటారు. అందుకనే ఈ అమరకంటక్లో త్రివేణి సంగమం, 3 నదులు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా త్రివేణి సంగమం అని చెప్పి పిలుస్తారు. ఈ కొండకి ఒక చోట, కొండలో దూరంగా ఒక చోట జన్మించి భూమి అంతర్గతంగా ప్రవహించి ఇది ఒక కుండంలోకి చేరుతుంది. దాన్నే నర్మదా కుండ అని చెప్పి పిలుస్తారు. అక్కడ ఉన్నటువంటి రేవా మహారాజు ఈ నర్మదా పరిసర ప్రాంతానంతటిని కూడా అభివృద్ధి చెందించాడు. ఈ నదికి కూడా మరొక పేరు అదే రేవా. రేవా తీర్థంలో పుట్టింది కాబట్టి రేవా అనేటువంటి పేరు కూడా ఉంది. ఇక్కడ ఏమున్నాయట? నర్మదామాయి అంటే నర్మదా దేవి ఆలయం. ఈ ఆలయాన్ని ఆనుకుని ఒక చిన్న కొలను ఉంది. ఈ కొలంలో ఎప్పుడూ నీరు ఊరుతుంటుంది. ఆ నీరే నర్మదా నదిగా, అంటే అంతకుముందు ఎక్కడైతే అమరకంటక్లో పైన పుట్టినటువంటి నది ఈ నర్మదామాయి దాకా వచ్చి అక్కడ నుంచి మనకి కనబడుతుంది. కనిపించి అంతర్గతంగా ఉంటుంది అప్పటిదాకా కూడా కనిపించి ప్రవహిస్తూ ముందుకు సాగుతుంది. ఈ నది తూర్పు నుంచి పడమర వైపుకి వెళుతుంది.
తూర్పు నుంచి పడమర వైపుకి ప్రవహిస్తుంది. అలా 3 కిలోమీటర్లు ప్రవహించి 70 అడుగుల ఎత్తు నుంచి మళ్ళీ ఒక జలపాతంలా కిందకు దూకుతుంది. దీన్నే మనం ఏమంటారంటే కపిలధార అంటారు. ఈ ధారని కపిలధార అంటారు. పూర్వకాలంలో కపిల మహర్షి ఇక్కడే తపస్సు ఆచరించారు. అక్కడి నుంచి ముందుకు సాగి నర్మదా మరికొంత దూరంలో మరో జలపాతంలో దూకుతుంది. దీని పేరే దుగ్ధధార. నర్మదా నది ఇక్కడి నుంచి నర్మదా నదిలో నీరంతా కూడా తెల్లగా పాలల్లా నురుగులు తేలుతూ ఉంటుంది. నర్మదా నది ఆలయంలో ఉండేవంటి కొలనుకు కొంత దూరంలో అటువంటిదే ఇంకొక చిన్న గుండం ఉంది. అదే సోనీ నది స్థానం. నర్మదా, సోని అనేటువంటి రెండు నదులు. దీన్నే సోన్ముద్ర అని చెప్పి కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రకృతి చూడడానికి చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ కొంత దూరంలోనే దగ్గరలో భృగు మహర్షి తపస్సు చేసినటువంటి ప్రదేశం ఉంది. దాన్నే భృగు కమండల్ అని చెప్పి పిలుస్తారు. అంటే ఈ జలధార భృగు మహర్షి యొక్క కమండలం నుంచి పుట్టింది అని చెప్పి అర్థం. దీన్నే కర అంటే చేతులు, చేతిలోంచి పుట్టినటువంటి గంగ కాబట్టి కరగంగ అని కూడా పిలుస్తారు. అక్కడ సమీపంలోనే మనోహమేరు అనేటువంటి ఒక చక్కనైనటువంటి శివాలయం ఉందిట. ఈ శివాలయ ప్రాంగణం శివ ప్రాంగణమే మొత్తం అంతా కూడా శివలింగం రూపంలో ఉంటుంది. ఈ నర్మదా నది పడమర దిక్కుకు 1280 కిలోమీటర్లు ప్రవహించింది. అంటే అమరకంటక్ నుంచి పుట్టి పుట్టి 1280 కిలోమీటర్లు. మనం చుట్టూ తిరిగితే ఎంత చెప్పుకున్నాం? 2400 అని చెప్పుకున్నాం. అలా బ్రోచ్ అనేటువంటి ప్రాంతంలో అరేబియా సముద్రంలోకి ఇది ఈ నర్మదా నది చేరుకుంటుంది, కలుస్తుంది అక్కడ. మార్గ మధ్యలో ఈ నదికి 35 ఉపనదులు కూడా ఉన్నాయట. కాళిదాసు మేఘ సందేశాన్ని ఇక్కడే ఈ అమరకంటక్ అనేటువంటి ప్రాంతంలోనే ప్రకృతి మాత ఒడిలో ఉండి రచించారు. బ్రోచ్ నుండి ఉత్తర గట్టు మీద అమరకంటక్ చేరి నర్మద దక్షిణ గట్టు మీద నడుస్తూ సముద్రం చేరతారు. ఇది ఈ ఈ నర్మదా పరిక్రమ అని చెప్పి పిలుస్తారు మనకి. ఇక నర్మదా తీరంలో మహేశ్వరి తీర్థంలో ఉండి పరమశివుడు త్రిపురాసుర వధ చేశాడు అని, అంటే ఇక్కడి నుంచే త్రిపురాసుర వధ జరిగింది అనేటువంటిది ఒక పురాణ కథ. కావేరి నర్మదా నదుల సంగమం. కావేరి అంటే దక్షిణాదిలో ఉన్నటువంటి కావేరి కాదు, ఇక్కడ ఉన్నటువంటి నది పేరు కూడా కావేరీయే. ఈ కావేరీ నదికి విపరీతమైనటువంటి, అంటే కావేరీ నర్మదా నదుల యొక్క సంగమము చాలా శక్తి కలిగినటువంటిది. కుబేరుడు అంతటి వాడు ఇక్కడ తపస్సు ఆచరించి యక్షులకు రాజయ్యేట.
అయితే ఈ పరమ పవిత్రమైనటువంటి కావేరి మరియు నర్మదా నది యొక్క సంగమ స్థానంలో స్నానం చేస్తే, గంగా యమునా సంగమ స్నానంలో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో అటువంటి ఫలితం మనకి లభిస్తుంది. ఈ కుబేరుడు ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఈ నదికి కౌబేరి అని కూడా పేరు వచ్చింది. నర్మదా నది శివుని శరీరం నుంచి లోకహితార్థమై జన్మించినటువంటిది. ఈ నర్మదా తీరంలో యంత్రేశ్వర, మేఘనాథ, ఆమ్రాతకేశ్వర, గాణేశ్వర, కుండలేశ్వర అలాంటి క్షేత్రాలు ఎన్నో తీర్థాలు ఉన్నాయి. కుసుమేశ్వర తీర్థంలో మన్మధుడు, వాయువు, యముడు, అగ్ని వీళ్ళు తపస్సు చేశారు. అదే దీన్నే మనం ఇందాక మనం కామతీర్థము అని చెప్పి చెప్పుకున్నాం. అక్కడ తపస్సు చేసినటువంటి స్థలం అది. ఈ విధంగా నర్మదా నది విశేషమైనటువంటి నది. అయితే నర్మదా నది క్షేత్రాలు, నర్మదా నది క్షేత్రాల గురించి రేపటి వీడియోలో మళ్ళీ మనం తెలుసుకుందాం. ఇంకా ఎక్కడెక్కడ క్షేత్రాలు నర్మదా నదిలో ఉన్నాయి అనేటువంటిది మరొక వీడియోలో చూద్దాం. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.